అనకా welcome to A one T V Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం భోగాపురం గ్రామంలో B N రోడ్డుపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరుదండాలతో వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహించారు. భూమిని భీమిని అలాగే చోడవరం పాడేరు రోడ్డు భారీ వాహనాల వాడకం కారణంగా గొయ్యలుగా మారి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. గత ఎన్నికల్లో రోడ్డు నిర్మాణ హామీలు వచ్చినప్పటికీ ఇప్పటికీ పనులు పూర్తి కాలేదు. సిపిఎం నేతలు, గిరిజన సంఘ నాయకులు గొయ్యలను తొలగించకపోతే మరింత ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
రోడ్డు ఆ వాగ్దానాలు కాదు, వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు వెంటనే పనులు మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు మొదలు రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పవన్ కళ్యాణ్ బాబు నీకు దండాలు పెడతాను, రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పవన్ కళ్యాణ్ బాబు బిఎన్ రోడ్డుని వెంటనే మరమ్మతులు చేయాలి. పత్రికల ప్రకటనలు కాదు, రోడ్లు వెంటనే వెయ్యాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మీకు దండం పెడతాను, రోడ్లు నిర్మాణం చేపట్టాలి. బిఎన్ రోడ్లు భారీ గొయ్యలు పడిపోయి వెంటనే ప్రాణాలు పోతాయి, రోడ్లు నిర్మాణం చేపట్టాలి. బ్రిటిష్ వారు వేసిన రోడ్డు ఈరోజు గొయ్యలు చెరువులుగా మారిపోయాయి. గతంలో చీఫ్ సెక్రటరీ ఆర్అండ్బి, అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారు మూడు వందల కోట్లతో రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. బిఎన్ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చేతులు జోడించి పొరులతో పొరుల దండాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక సందర్భాల్లో ఆందోళన చేశాం. భారీ రాయ క్వారీలు, నల్లరాయి గ్రానైట్ క్వారీలు వెళ్ళడం వల్ల ఉన్ని బ్రిడ్జీలు అన్నీ పోతున్నాయి. ఎన్నికల ముందు మేము వచ్చిన వెంటనే రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ రోడ్లు వేయకుండా ఈరోజు ఏదైతే మైనింగ్ ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఏజెన్సీలో ఉన్నటువంటి హైవే రోడ్లు నిర్మాణం చేస్తున్నారు. ఎందుకంటే ఖనిజ సంపద తీసుకెళ్ళడానికి. అదే బ్రిటిష్ వాడు ఎప్పుడు వేసిన రోడ్డుకి మాత్రం రోడ్లు మరమ్మతులు చేయలేదు. మరోవైపు వెండి గర్భిణీలు గొయ్యల్లో మంది డెలివరీ అవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పవన్ కళ్యాణ్ బాబు నీకు చేతులు జోడించి చెప్తున్నాం. ఇప్పటికే రోడ్డు.
కడప జిల్లా.